అంటే ఇక్కడ మనం చూసాం, ఆయన పదే పదే చెబుతున్నాడు మా క్లీన్ చిట్ వచ్చిందని చెప్తున్నాడు. సుప్రీంకోర్టులో కూడా ఎక్కడ క్లీన్ చిట్ ఇచ్చినట్టు కనపడలేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు దాని మీద ఆర్గ్యుమెంట్ నడవని పరిస్థితి, ఓ సీల్ కవర్లో ఇచ్చారు. ఆయన క్లీన్ చిట్ ఇచ్చాడని ఎలా చెబుతున్నాడు అంటారు పదే పదే?
అంటే ఈయనకి ఈయన ఇచ్చుకున్నాడు అన్న క్లీన్ చిట్ ఫస్ట్. వాళ్ళు వీళ్ళు ఎవరు ఇవ్వవసరం లేదు, ఈయనకి క్లీన్ చిట్ ఇచ్చేసుకున్నాడు. అంతేగాని ఎవరు క్లీన్ చిట్ ఇవ్వలేదు. ఆ ఇచ్చిన సీల్డ్ కవర్ రిపోర్ట్లో కూడా ఎక్కడా కూడా ఇందులో కల్తీ జరగలేదు, రసాయనాలు కలవలేదు, లేకపోతే ఇంకో ఇంకో పదార్థాలు కలవలేదని ఎక్కడా కూడా గౌరవ సుప్రీంకోర్టు వేసిన సిట్టు ఎక్కడా చెప్పలేదు. కానీ వీళ్ళ పేపర్లో, వీళ్ళ టీవీల్లో వీళ్ళకి నచ్చినట్టు రాసేసుకొని మార్చేసుకొని ఈయనకి ఈయన క్లీన్ చిట్ ఇచ్చి ఈయనే గౌతమ బుద్ధుడు, ఈయనే యేసు ప్రభు అన్నట్టుగా ఈయన క్రియేట్ చేసుకుంటున్నాడు.
అంటే మరి ఇక్కడ మిగతా ఆయన మీద ఉన్న ఈడీ కేసులు ఏదైతే ఉన్నాయో 32 కేసుల్లో కూడా మరి క్లీన్ చిట్ ఇచ్చుకోవచ్చు, ఎందుకు ఇచ్చుకోలేకపోతున్నాడు ఇక్కడ?
అంటే అయ్యి రెడ్ హ్యాండెడ్గా అప్పుడు వాళ్ళు ఇచ్చేసినప్పుడు సంతకాలు పెట్టించుకొని వీడియోలు తీసుకొని రెడ్ హ్యాండెడ్గా దొరికాడన్న. దీంట్లో అలాగా ఈయన దగ్గర దాకా ఇంకా రాలేదు కదా, దానివల్ల ఈయనకి ఈయన ఇచ్చేసుకుంటున్నాడు. మా బాబాయ్ దొంగే, నేను దొంగ కాదు, భూమన కరుణాకర్ రెడ్డి దొంగే, నేను దొంగ కాదు, నా కింద ఉన్న వాళ్ళు దొంగే, నేను మాత్రం నిజాయితీ పరుడిని అని చెప్పి ఏం చెప్తున్నాడు. వీళ్ళ బాబాయ్ ఏమో నేను మంచోడిని, నా కింద ఉన్న అధికారులను వాళ్ళు దొంగలు, నేను నిజాయితీ పరుడిని అని వాళ్ళ బాబాయ్ అంటున్నాడు. రోజాను జోగి రమేష్ వీళ్ళేమో ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆధారాలతో సహా దొరికిపోయాము, ఈయనకి చెప్తున్నాము మన మాట ఏంటో ఏంటి ఇంకా బొకాయిస్తాడు, ఏదో ఒకటి చేసి చిన్న దేవుడికి క్షమాపణ చెప్పి ఏదో ప్రాయశ్చిత్తం చేసుకుందాం అని చెప్తుంటే వినట్లేదు అని వాళ్ళు బాధపడతారు. ఇదంతా ఏంటంటే అన్న, వీళ్ళని వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేసి జనాల్ని మభ్యపెట్టి కులాల గొడవలు పెట్టి మతాల గొడవలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి జరగకోకుండా ఆపాలనేది వైసీపీ పార్టీ ఒక ముఖ్య లక్ష్యం. ఆ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి లక్ష్యం.
అన్న, ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే జగన్ అండ్ కో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఇక్కడ ఇప్పుడు దాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈ గవర్నమెంట్ చేసింది కానీ మాకేం సంబంధం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకన్నా తెలుసో లేదో కూడా మనకు అర్థం కావట్లా. ఆధారాలతో సహా చిన్నప్పరెడ్డి అనే ఆయన, వైవి సుబ్బారెడ్డి గారు అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న ఆయన మొబైల్ నెంబర్ని ఇతను వాడాడు. ఇప్పుడు నేను ఉన్న నాకు వ్యక్తిగత సహాయకుడిగా ఉన్నాడు, ఒక అరగంట వాడతాడు, పావు గంట వాడతాడు, పూర్తిగా అదే నెంబర్ వాడు కదా. ఆధారాలతో సహా దొరికిపోయారు వాళ్ళు. వీళ్ళు క్లియర్ కట్గా ఆధారాలతో సహా దొరికిపోయారు. వైవి సుబ్బారెడ్డి గారే ఒప్పుకున్నాడు, ఇది కల్తీ జరిగింది వాస్తవమే, కానీ దాంట్లో నా తప్పు లేదు అంటాడు. కల్తీ జరిగింది వాస్తవం అన్నప్పుడు నువ్వు టీటీడీ చైర్మన్గా దగ్గర దగ్గర 4 సంవత్సరాల కాలం ఉండి నువ్వేం చేసావు?
నువ్వు ఆ సంస్థకి చైర్మన్గా ఒక ముఖ్యమైన కీలకమైన బాధ్యతలు గల అధికారిగా ఉండి నువ్వేం చేసావు? నేను ఒక కమిటీ వేసాను అంటున్నావు. ఆ కమిటీ వేసావు, కమిటీ రిపోర్ట్ ఏమైంది? నీకెందుకు తెచ్చుకోవాలా? నువ్వు నిజంగా వెంకటేశ్వర స్వామి మీద మీకు మీ కుటుంబ సభ్యులకి చిత్తశుద్ధి ఉంటే మీరు మీ ప్రవర్తన అలా ఉండదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇన్ని మాటలు చెప్తున్నాడు, మొన్నటిదాకా మాకు సంబంధం లేదు, మేము లేదు, వీళ్ళు అంటున్నారు. జరిగిందంతా గత ప్రభుత్వంలోనే కదా ఇదంతా జరిగింది, ఇప్పుడు కాదు కదా. మీరు గతంలో వేసిన టీటీడీ చైర్మన్లు అందరూ కూడా క్రిస్టియన్ కన్వర్టెడ్ పీపుల్సే కదా, హిందువులు కాదు కదా. మీరు ఏదో మీ వ్యక్తిగత ఎజెండా ఇచ్చేసి హిందూ మతాన్ని పూర్తిగా సమూలంగా మార్పు ఇచ్చేయాలని చెప్పి మీరు కుట్రతో కుతంత్రాలతో తిరుమల పవిత్రతను నాశనం చేయడం కోసం మీరు ప్రవర్తించారు.
అంటే ఇక్కడ మనం కులమతాలకు అతీతంగా ఉండాల్సిన ముఖ్యమంత్రి ఇలాంటి, అంటే గత ముఖ్యమంత్రి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తా పోవటాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఒక రకమైన దాడే అంటారా, లేకపోతే ఆయన తెలిసి తెలియక మాట్లాడుతున్నారు అనుకోవచ్చు ఇక్కడ?
అమ్మా, తెలిసి తెలియక మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు చిన్నపిల్లోడు కాదు, లేకపోతే రాజకీయం గురించి తెలియని వ్యక్తి కాదు. కేవలం అతను కుట్రతో కుతంత్రాలతో హిందుత్వాన్ని పూర్తిగా అణగదొక్కాలన్న ప్రణాళికాబద్ధంగా రచించిన కుట్ర ఇది. ఈ కుట్రలో భాగంగా వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీకి చైర్మన్లు అయ్యారు. చైర్మన్లు అయ్యి వీళ్ళు కల్తీ నెయ్యికి చిన్నప్పరెడ్డి అనే వ్యక్తిని అడ్డం పెట్టుకొని దాని డైరీ ఫామ్ ఓనర్స్తో మాట్లాడి వాళ్ళతో డీల్ చేసి ఇవాళ ఈడీ దిగిందన్న, ఈడీ దిగింది దీని మీద ఎంక్వైరీకి. రేపో మాపో వాళ్ళు ఇంకా పూర్తి వివరాలు ఇచ్చేస్తారు. ఇప్పుడు ఒక చోట ఆగిపోయింది, సిట్టేసిన దాంట్లో ఆ హవాలా మనీ అంతా ఒక చోట ఆగిపోయింది. ఆ ఆగిపోయింది ఎవరి దగ్గర ఆగిందో ఈడీ తీసిద్ది రేపు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఒక సిట్ వేశారు, ఆ సిట్లో రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు వేసిన సిట్లో కూడా మీరు రాజ్యాంగం అంటే అసలు విలువ లేని వ్యక్తులు అన్నాళ్ళు. రాజ్యాంగం విలువలు ఉంటే మేము అందరం సమానంగా చూస్తామని ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి గారు ఒక మతానికి ఒక కులానికి కొమ్ము కాస్తూ ఏంటి వెంకటేశ్వర స్వామి పవిత్రతని దెబ్బతీశారు పూర్తిగా.
మరి ఇక్కడ ఇంకో మాట కూడా వస్తే, కరుణాకర్ రెడ్డి గారి విషయానికి వస్తే, ఆయన గతంలో కూడా అయితే చైర్మన్గా చేసినప్పుడు ఒక విషయం వాస్తవం వెలుగులోకి వచ్చినప్పుడు ఉన్న దాంట్లో కమిటీలోని మెంబర్స్ కూడా నేను చెప్తా ఉన్నారు, ఏదైతే పర్చేసింగ్ కమిటీలో ఆయనకి అధికారం లేదు, రాకూడదు, చైర్మన్గా ఉన్న స్థాయి వ్యక్తి పర్చేసింగ్ కమిటీలో రాకూడదు అని చెప్పినా కూడా ఆయన పర్చేసింగ్ కమిటీలోకి వచ్చి ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం పర్చేసింగ్లో ఉన్న నెయ్యి కానీ ఈ కానీ కల్తీకి ఆస్కారం కల్పించాడని చెప్పి మాట్లాడుతుంది. దాంట్లో ఎంత నిజం ఉందంటారు?
నా 100% నిజమేనన్నా. ఇప్పుడు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అభివృద్ధి కమిటీకి ఒక బైలా ఉంది. ఆ బైలా ప్రకారం ఏం జరిగినా జరుగుతూ ఉంటాయి సిస్టంలో, ఏదైనా ఒక సిస్టమ్ ప్రకారం ఫాలో అవ్వాలంటే. కానీ ఆ బైలాని మార్చి వీళ్ళకి అనుగుణంగా కొన్ని సవరణలు చేసి ఏంటి, కంపెనీకి 5 సంవత్సరాలు అనుభవం ఉండాలి, వీళ్ళు 3 సంవత్సరాలు చేశారు, ఇంత టర్న్ ఓవర్ ఉండాలి, దాన్ని తగ్గించేశారు. వీళ్ళకి అనుకూలంగా వీళ్ళు ఏ కంపెనీకి అయితే ఇవ్వాలని ప్రణాళికాబద్ధకంగా ముందే నిర్ణయించారో దానికి అనుకూలంగా సవరణలన్నీ మార్చి, బైలాలు మార్చి, చట్టాన్ని మార్చి, జీవోలు చేసి ఏంటి పూర్తి అవగాహనతో, పూర్తి తెలివితేటలతో, ఎవరికి దొరకమన్న ఒక అతి భ్రమతో వాళ్ళు చేసిన తప్పు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు కాలగర్భంలో గతంలో ఎంతోమంది కలిసిపోయారు, చూసామన్న.
అంటే ఇక్కడ మరి ఇలాంటి విశ్వాసాలు దెబ్బ కొట్టిన పార్టీని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వీళ్ళు పెద్ద ఇదేం కాదు
ఆ పార్టీ రేపొద్దున ఉంటదంటారా, మునిగిపోద్ది అంటారా?
అన్న. 100% ఇలాంటి పార్టీల్ని రాజకీయంగా పూర్తిగా బర్తరఫ్ చేసి వీళ్ళకి ఏ అవకాశాలు లేకోకుండా వీళ్ళు పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించాలని ఒక సామాన్యుడిగా నేను కోరుకుంటున్నాను మొదటిసారి. రెండోది, ఇలాంటి పార్టీలకి వీళ్ళు చేసిన తప్పులకి వీళ్ళకి 11 ఇచ్చారు. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి గుడికి ఆ స్వామివారి ప్రసాదాన్ని వీళ్ళు అపవిత్రం చేశారో రానున్న రోజుల్లో వీళ్ళకి ఆ ఒకటి కూడా ఇస్తారో లేదో ప్రజలు వేచి చూడాలి. హిందువుల మనోభావాలతో దెబ్బతిన్న తర్వాత హిందువులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని నమ్మి అతనికి మళ్ళీ అవకాశం ఇవ్వరనేది మా నమ్మకం, విశ్వాసం.
అంటే ఇక్కడ మీరు అంటున్నారు కాబట్టి హిందూ మత విశ్వాసాలు దెబ్బతీశారు కాబట్టి ఇంతమటుకు ఎందుకు హ్యాజిటేషన్ చేయలేకపోతున్నారు అంటారు జనాలు? బహిరంగ ఎందుకు వచ్చి హ్యాజిటేషన్ చేయలేకపోతున్నారు
నా జనాలు చాలా విజ్ఞులు, తెలివైన వాళ్ళు. వాళ్ళు ప్రతిదీ కూడా ఎవరు ఏది చెప్తే అది వినే పరిస్థితుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డి 14 నుండి 19 దాకా చాలా చెప్పాడు, ఎంతో కొంత విన్నారు, అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ఈయన అసలు స్వరూపం వీళ్ళు జనాలు చూశారు, తెలిసింది. ఆహా, అంటే మనం ఏది పడితే అది నమ్మకూడదు, ఏది పడితే అది చేయకూడదు అనే ఒక అవగాహనకి జనాలు వచ్చారు. కాబట్టి ప్రతిదీ ఆధారాలతో సహా చూసి వాళ్ళు బయటకు వచ్చి రేపు ఈ అవినీతి మీద పుట్టిన పార్టీని పూర్తిగా గంగలో తొక్కి వెంకటేశ్వర స్వామి గుడిని, ప్రసాదాలని పూర్తిగా ప్రక్షాళన చేసి మా హిందువుల మనోభావాల్ని ఇచ్చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
అంటే ఇక్కడ మరి ఏదైతే గవర్నమెంట్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ ఈరోజు క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి కొత్తగా ఇంకోటిది మన అమరావతిలో తీసుకురావడం జరిగింది. అమరావతి డెవలప్ అవుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించే అవకాశం ఉందంటారు ఇక్కడ?
నాకు కేవలం ఈ అభివృద్ధి పథకాలన్నింటినీ మరుగున పరచాలనేదే వైసీపీ పార్టీ ముఖ్య లక్ష్యం. అందుకనే వివిధ రకాల్లో ఈ కులచిచ్చులు కానీ, జోగి రమేష్ అరెస్టులను కానీ, లేకపోతే ఇంకొకరిది కానీ, ఇవన్నీ కూడా అందులో భాగమే. వాళ్ళు చేసేది ఏంటంటే జరుగుతున్న అభివృద్ధి జనాలకి తెలియకూడదు అనేది వాళ్ళ ప్రయత్నం. ముఖ్యంగా ప్రపంచంలోనే మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అనేది ఒకటి పెట్టడం ఒక ఆంధ్ర పౌరుడిగా మనం అందరం హర్షించదగ్గది, గర్వించదగ్గ విషయం. ఎందుకంటే దానివల్ల భవిష్యత్తు మొత్తం ఎన్నో వేల లక్షల ఉద్యోగాలు ఇక్కడ క్రియేట్ అయ్యి మా పిల్లల లాంటి వాళ్ళు ఇక్కడే బెంగళూరు, చెన్నై, హైదరాబాదు లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా కళ్ళ ముందే మంచి మంచి ప్యాకేజీలతో, ఉద్యోగాలే కాదన్న మంచి మంచి ప్యాకేజీలతో చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది శంకుస్థాపన చేసిన రోజే దగ్గర దగ్గర 18 కంపెనీలు ఎంఓయూలు చేసుకున్నాయన్న. అంటే దాన్ని భవిష్యత్తు అంతా దాని మీద ఆధారపడి ఉందని గుర్తించబట్టే వాళ్ళు చేశారు. మనం ఒక వ్యాపారం చేస్తున్నామన్న, రూపాయి పెట్టుబడి పెడుతున్నామంటే దాని మీద మనకు 2 రూపాయలు లాభం రాదంటే మనం పెడతామా? పెట్టాం. కాబట్టి అక్కడ అంత అవకాశాలు, అన్ని వెసులుబాట్లు, భవిష్యత్తు అంతా దాన్ని చుట్టూ కేంద్రీకృతం ఉంటుంది కాబట్టి అన్ని కంపెనీలు ఎంఓయూలు చేసుకున్నాయి. దానికి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT minister Nara Lokesh గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే ఇక్కడ ఇంకో మాటకు వస్తే మన రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే నిధులకు సంబంధించి వాళ్ళ సీఎం చంద్రబాబు నాయుడు గారు సాయంత్రం ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఏదైతే బడ్జెట్ కేంద్ర బడ్జెట్ అనౌన్స్ చేసిందో దాంట్లో కొన్ని రావాల్సినవి ఉన్నాయి, తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర బడ్జెట్ కూడా త్వరలో రాబోతుంది. ఎలా ఉండబోతుంది అంటున్నారు మన రాష్ట్ర బడ్జెట్ కానీ అటు కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ ఎలా ఉంటాయి అంటారు?
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో సుమారు 40,000 కోట్లు మనకు కేటాయించినట్టు ఒక అంచనా ఉందన్న. ఆ అంచనా ప్రకారం మనం అనుకున్న గతంలో మన రాష్ట్రానికి కేటాయించిన నిధులతో పోలిస్తే ఇవి చాలా ఎక్కువ నిధులని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇవి కూడా చాలవు, ఇంకా నా రాష్ట్రానికి ఇంకా కావాలి. గత 5 సంవత్సరాల్లో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రం ఇది. దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మాకు నిధులు కావాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు సాయంత్రం ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రులు అందరూ కలుస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ఎంపీలు కానీ కొన్ని వందల సార్లు మనకు కావాల్సిన రిప్రజెంటేషన్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో మాట్లాడి మనకు కావాల్సినవి మనం తీసుకోవడంలో పూర్తి సఫలీకృతం అవుతున్నాం అన్న. గతంలో ముఖ్యమంత్రి గారు చాలాసార్లు ఢిల్లీ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడో ఎవరో తెలియదు, ఎందుకు వచ్చాడో ఎవరో తెలియదు, నేను ఏం మాట్లాడానో తెలియదు. ఎప్పుడూ ఒకటే స్క్రిప్ట్. ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి వివరించి చెప్పిన సందర్భాలు లేవు. ఎప్పుడు ఆయన తరపున ఎవరో ఒకరు ప్రెస్ నోట్ ఇవ్వడం తప్ప ఎప్పుడు చెప్పిన పరిస్థితి లేవు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ రాష్ట్రం నుంచి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మేము పలానా మంత్రిని కలిసాం, పలానాది అడిగాం, వాళ్ళు ఇలా సానుకూలంగా స్పందించారు, ఇలా ఇస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారన్న.
మరి ఇక్కడ అసెంబ్లీ కూడా రాబోతుంది కాబట్టి బడ్జెట్ అనౌన్స్ చేయబోతుంది, దానికి కనీసం 40 రోజులు పాటు జరగాల. ఎన్ని రోజులు జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా ఈసారైనా కనీసం?
రారన్న, 100కు 100% రారు,
అంటే ఆయన గురువు అని మరి తెలంగాణ వెళ్ళిన పరిస్థితి, వెళ్ళి కనీసం కనపడని పరిస్థితి కేసీఆర్. మరి శిష్యుడు, ఆ శిష్యుడు రాడంటారా?
100% రారన్న. కేసీఆర్ లాగే దొడ్డిదారిని వెళ్ళి ఒక సంతకం పెట్టేసుకొని వచ్చేస్తాడు తప్ప ఈయన వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని ప్రజల సమస్య మీద మాట్లాడి ఏంటి ప్రజల సమస్యల మీద ఒక సలహాలు సూచనలు ఇచ్చే నాయకుడు కాదేనా. అలా ఇచ్చేవాడైతే గత ప్రభుత్వంలో మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు వస్తే మా నాయకులందరూ వద్దు సార్ అన్నా కూడా లేదు మనకు జనాలు బాధ్యత ఇచ్చారు మనం ఉండాల్సిందే అని వెళ్ళి ఒక్కడే పోరాడి ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎంతో కుటుంబ వ్యక్తిగత దోషంలో కూడా పాల్పడినా కూడా తీసుకున్నాడు ప్రజల కోసం. వీళ్ళని ఏమీ అనకుండా మీరు రండి మేము మైక్ ఇస్తామని డైరెక్ట్ స్పీకర్ గారే బతిమలాడినా రావట్లా. గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుస్తున్నారు, రండి బాబు ప్రజల సమస్యలు చర్చిద్దామని, రారు. వీళ్ళకి జనాలతో సంబంధం లేదు, జనాల సమస్యల పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. వీళ్ళకి కావాల్సింది వైసీపీ పార్టీ అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిలో ఉండాలి, ఆ వేసిన 18 కేసులు, 36 కేసులు, 46 కేసులు ఏ కేసుల్లో నుంచైనా శిక్ష పడకుండా నేను ఒక్కడినే అక్కడ ఉండాలి, జనాలు ఎటుపోయినా నాకు నష్టం లేదు, హిందువుల మనోభావాలు ఏమైనా నాకు నష్టం లేదు, ఇక ఇతర మతస్థుల మనోభావాలు ఏమైనా నాకు సంబంధం లేదు, నేను శుభ్రంగా ఉంటే చాలు, నేను వారానికి 5 రోజులు బెంగళూరులో ఉండి 2 రోజులు గెస్ట్గా ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతే చాలు. ఇది వాళ్ళ పార్టీ వాళ్ళ విధానం.